cpi press meet కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తాను. రేపు డిసెంబర్ ముప్పైన భారత కమ్యూనిస్ట్ పార్టీ శత వార్షికోత్సవాల సందర్భంగా, శత జయంతి సందర్భంగా భారీ బహిరంగ సభ నల్లగొండ ఎన్జీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే పెద్ద ఎత్తున నల్లగొండ జిల్లాలో మరి కమ్యూనిస్ట్ శ్రేణులు పెద్ద ఎత్తున కదిలి రేపు జరిగే బహిరంగ సభ ముమ్మరం కొనసాగుతూ జయప్రదం చేయడానికి ఏర్పాటు జరుగుతూ ఉంది.
అంతకుముందు పెద్దది ఎప్పుడు పెట్టావు? అంతకుముందు పెద్ద బహిరంగ సభ ఎప్పుడు పెట్టావు నల్గొండలో? నల్గొండలో పెద్ద బహిరంగ సభ ఎప్పుడు పెట్టామంట?
ఈ సందర్భంగా ఈ ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం నల్లగొండ జిల్లా అంటేనే సాయుధ పోరాటం పెద్ద ఉద్యమ కేంద్రం ఇది.
ఇప్పుడు ఎంతమంది ఉంటారు?
ఈ కేంద్రంలో జరిగే బహిరంగ సభకు మరి ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
రెండు వేల ఐదులో ఎంతమంది ఉంటారు గ్యాదరింగ్?
ఈ ప్రెస్ మీట్లో మరి cpi రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే సాంబశివరావు గారు, అదేవిధంగా cpi జాతీయ కౌన్సిల్ సభ్యులు పల్లా వెంకరెడ్డి గారు, cpi రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పల్లా నరసింహారెడ్డి గారు, సీనియర్ పార్టీ నాయకులు మల్లెపల్లి ఆదిరెడ్డి గారు, ఉజ్జిని రత్నాకర్రావు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు ఉజ్జిని యాదగిరిరావు గారు, మరి జిల్లా పార్టీ కార్యవర్గ సభ్యులు, ప్రజా సంఘాల నాయకులు, మరి ప్రజానాట్య మండలి జిల్లా రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాసు, ప్రధాన కార్యదర్శి పల్లె నరసింహ గారు, మరి ప్రజా సంఘాల నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ఇది కార్యక్రమాన్ని చేపుతూ మీ అందరు కూడా ఇప్పటికే సరే పత్రికా మిత్రులు కూడా ఈ ఈ బహిరంగ సభకు మరి మన జరిగినటువంటి సందర్భంగా మరి చాలా కవరేజ్ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా అభినందన తెలియజేస్తూ మరి cpi రాష్ట్ర కార్యదర్శి శాసనసభ్యులు సాంబశివరావు గారిని ప్రెస్ మీట్లో పాల్గొన మాట్లాడవలసిన కోరుతా ఉన్నాను.
నమస్కారం. రేపు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆల్రెడీ తొం తొంభై తొమ్మిది సంవత్సరాలు దాటి వందో సంవత్సరంలోకి ఇరవై ఆరో తారీఖున, అంటే మొన్న ఇరవై ఆరున ప్రవేశించడం జరిగింది. దానికి గౌరవంగా సింబాలిక్గా తెలంగాణ రాష్ట్రంలో మన పార్టీ, మా cpi పార్టీకి సంబంధించి శత ఉత్సవాల ఆరంభ సభను నల్గొండలో జరపాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ తెలంగాణ రాష్ట్ర సమితి నిర్ణయించడం జరిగింది. దానికి అనుగుణంగా రేపే ఇక్కడ పెద్ద ఎత్తున మీ సహకారంతో బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
నల్గొండని ఎందుకు ఎంపిక చేసుకున్నామంటే ఇది పోరాటాల గడ్డ, ఇది త్యాగాలు చేసినటువంటి అనేక మంది యోధులు ఆనాడు ఉమ్మడి నల్గొండ జిల్లాలో అనేక మంది ఉన్నారు. రావినారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు, ధర్మభిక్షం గారు లాంటి వాళ్ళు, భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు లాంటి వాళ్ళు ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో, మల్లు స్వరాజ్యం గారు లాంటి వాళ్ళు, అనేక మంది అనేక మంది ఇక్కడ మన ఈ నల్గొండ జిల్లాకే ఆనాటి తెలంగాణ సాయుధ పోరాటానికి ఒక ప్రేరణ కల్పించి ఒక శక్తిదాయకమైనటువంటి పాత్ర వహించినటువంటి ఈ ప్రాంతం ఇది. ఇంకా చాలామంది ఉన్నారు ఎమ్మెల్యేలుగా చేసిన వాళ్ళు. ఇటు మన ఉజ్జిని నారాయణరావు గారు, అలాగే పల్లా పర్వతరెడ్డి గారు, రామశర్మ గారు, ఇంకా మన
యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు ఈ జిల్లాలో.
ఆరుట్ల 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 కమలాదేవి, ఆరుట్ల ఆరుట్ల రామచంద్రారెడ్డి, కటుకూరి రామచంద్రారెడ్డి గారు, గుర్రం యాదగిరి రెడ్డి గారు, ఒకళ్ళేంటి అది చరిత్రలో పోతే ఎమ్మెల్యేలే కాదు వాళ్ళదేం చరిత్రలు కూడా ఉన్నాయి.
యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ఆరుట్ల రా రామచంద్రారెడ్డి, ఆరుట్ల కమలాదేవి గారిది వాళ్ళ చరిత్రలు కూడా ఉన్నాయి. అదేవిధంగా మన ఇక్కడ మొదటి అమరుడైన దొడ్డి కొమరయ్య కూడా అప్పుడు ఈ జిల్లాయే, జనగామ అప్పుడు నల్గొండ జిల్లానే. అదేవిధంగా చాకలి ఐలం కూడా ఈ జిల్లానే. అందరూ పోర షేక్ బందగి కూడా ఇదే జిల్లానే. సుప్ర సుప్రసిద్ధమైనటువంటి దొరలందరూ కూడా ఇక్కడ వాళ్ళే, వాళ్ళ పేర్లు అవసరం లేదు. కానీ విసునూరు రామచంద్రారెడ్డి కానీ, జన్నారెడ్డి ప్రతాప్ రెడ్డి కానీ, అది అటువంటి చరిత్ర కలిగినటువంటి జిల్లా ఇది. తెలంగాణనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలోనే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నల్గొండకున్న పోరాట చరిత్ర మరో ఏ జిల్లాకి లేదు. అలాగే భారతదేశంలోనే తెలంగాణ సాయుధ పోరాటం అంటే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం అనేది భారతదేశంలోనే సువర్ణ అక్షరాలతో స్వాతంత్ర కాలం దగ్గర నుంచి ఇప్పుడు వరకు జైలు పాలైనటువంటి పార్టీల నాయకులు ఏ పార్టీకి ఎంతమంది ఉంటారు మీరు తీసుకోండి. నైంటీ పర్సెంట్ జైలులో పెట్టబడ్డ వాళ్ళు కమ్యూనిస్టులే, నైంటీ పర్సెంట్. అలాగే ఈ దేశం కోసం, సమాజం కోసం బలిదానాలు చేసినటువంటి, లేకపోతే పోలీసుల, మిలిటరీ వాళ్ళ అకృత్యాలతో చంపబడ్డ వాళ్ళు ఎంతమంది తీసుకోండి లెక్క. ఏ పార్టీలో ఉంటారు తీసుకోండి, కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటారు. మీకు అర్థమవుతూ ఉంటుంది నేను చెప్పేది. డేటా మీకు రాకపోయినా ఈ దేశంలో, not only in Telangana, in entire country, ఈ భారతదేశంలో లెక్క తీస్తే లక్షల మంది జైలుకి వెళ్ళిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంటుంది. వేలాది మంది మరణించిన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంటుంది. ఇది దీన్ని ఇది ఒక్కటి తీసుకుంటే మనకు తెలుసు ఈ సిద్ధాంతం ఎందుకు పుట్టింది అనేది. ఇటువంటి ఈ సిద్ధాంతం అనేక మంది కవుల్ని, కళాకారుల్ని అనేక మందిని తయారు చేసింది, సామాజిక సంస్కర్తలు. ఇవాళ హక్కుల కోసం చేసే ప్రతి పోరాటం, ఇవాళ బీసీ హక్కులు, దీనికి ప్రేరణ ఎవరు? కమ్యూనిస్ట్ పార్టీయే. సమానత్వం కోసం దళిత హక్కులు ప్రేరణ ఎవరు? ఆనాడు ఎస్సీలు మాల మాదిగల వాడల్లో సహబంక్తి భోజనాల ద్వారా కమ్యూనిస్టులు మొదటి దీనికి వ్యతిరేకంగా, అంటరానితనానికి వ్యతిరేకంగా, మన తెలంగాణ ఉద్యమం పుట్టింది అక్కడ కదా, ఎట్టి చాకరీ అంటరానితనానికి వ్యతిరేకంగా, అది ఒక భాగం కదా. రాజ్యాంగానికి ముందే ఈ ఇటువంటి అస్తిత్వ పోరాటాలకి చైతన్యం కల్పించింది కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ గద్దర్ తీసుకున్న కమ్యూనిస్ట్ సిద్ధాంతమే, గోరేటి వెంకన్న ఇప్పుడు ఏరే పార్టీ ఉన్న కమ్యూనిస్టుగానే ఆయన జీవనం, మా జయరాజు ఉన్నాడు కమ్యూనిస్టే. మీరు ఎవరైనా తీసుకోండి, అభ్యుదయ రచనలు శ్రీశ్రీ, దాశరథి, ఆరుద్ర, వీళ్ళందరూ ఎవరు? కమ్యూనిస్టులే. ఇక్కడ అంటే కమ్యూనిస్టు పార్టీ ఆ సిద్ధాంతం సమాజంతో పెనవేసుకుపోయిన సిద్ధాంతం, ప్రజలతో మనుషుల కష్టాలతో నష్టాలతో పెనవేసుకున్న సిద్ధాంతం. కాబట్టి ఈ ఇటువంటి గొప్ప కమ్యూనిస్ట్ పార్టీ వందో సంవత్సరంలో ఉన్న సందర్భంలో నేను కానీ, మా పల్లా గారు కానీ, లేకపోతే మా సత్యం కానీ, లేకపోతే ఇక్కడున్న ఆదిరెడ్డి గారు కానీ, మా యాదగిరిరావు గారు కానీ, నరసింహారెడ్డి గారు కానీ, మా రత్నాకరు, పల్లె నరసింహ, ఇంకా మా నాయకులు అనేక మంది ఉన్నారు వెనక. మేమందరం కూడా చాలా అదృష్టవంతులుగా మేము భావిస్తున్నాం. ఇంకా బయట ఉన్నారు ఇవాళ ఉన్నాళ్ళని మీకు చెప్తున్నా. ఇన్ని వంద సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలో వందో సంవత్సరంలో మేము అందరం ఈ పార్టీలో ఉన్నందుకు, అందులో నేను సెక్రటరీగా ఉన్నందుకు ఇంకొద్దిగా ఆనందంగా కూడా ఉంది నేను ఈ టైంలో. ఎందువల్లంటే అంత గొప్ప పార్టీ ఇది. ఆ గొప్ప పార్టీకి మన తెలంగాణలో ప్రేరణ, మన ఏపీలో ప్రేరణ నల్గొండ జిల్లా. ఈ నల్గొండ జిల్లాలో రేపు జరిగేటువంటి ఈ బహిరంగ సభను, అది అంటే సంవత్సరం పా కాలం పాటు జరిగే కార్యక్రమాలకు అది వేదికగా మేము తీసుకుంటున్నాం. దానికి మీరు ప్రోత్సహించి మా బహిరంగ సభను రేపు ఉత్సాహభరితంగా నడుపుతాం. ఒక జనాలకి ఒక ఉత్తేజం కలిగే విధంగా ఇవాళైతే అన్ని చోట్ల ఆ జెండా పట్టుకుని డ్యాన్సులు వేపిస్తున్నారు. నేను నా నాతో కూడా వేయించారు ఏది మణుగూరులో. నేను ఎప్పుడు స్టెప్పులు కూడా వేయను. అంటే జనాలకి ఒక కొత్త ఉత్సాహం. మరి ముసలి పార్టీ అయిపోతే ఉత్సాహం ఉండదు కదా, ఆ విధంగా రేపు కూడా అటువంటి ఉత్సాహం ఉంటుంది. మన ఖమ్మంలో కూడా అంతే చేశారు, రేపు నల్గొండలో కూడా ఉంటుంది. అందువలన మీరందరూ కూడా మా part and parcel of our family, జర్నలిస్టులు అందరూ కూడా మా వాళ్ళే. అంటే ఈ మాట అంటానని మీరు ఏదో రాస్తారని కాదు, really from my bottom of heart I'm expressing that you are part of you are part of our movement. Why? Because అందరూ ప్రత్యేకించి నేను I started my career from as a journalist. మేమందరం కూడా జర్నలిస్టులమే. మీరందరూ కలిసి మీకు కూడా మీరు still you have many problems to be solve. ఇళ్ళు లేవు, ఇళ్ల స్థలాలు లేవు. కోర్టు ఏదో చెప్పింది జర్నలిస్టులకి, కోర్టు కూడా అవకాశం లేకుండా చేసింది. అట్లీస్ట్ వీళ్ళని పూర్ ఏమంటారు దాన్ని, కింద బిలో పావర్టీ లైన్ కింద అన్న అది కూడా కన్సిడర్ చేసే పరిస్థితులు కనపడట్లేదు. ఇంతకుముందు లైన్ ఇది ఇచ్చేవాళ్ళు కంట్రిబ్యూషన్, అది ఇవ్వట్లేదు. మొత్తం పేపర్లు మీ మీద నడపాలని చూస్తున్నారు. ఇటువంటి బాధలు ఉన్నాయి మీకున్నాయి. ఇట్లా సమాజంలో బాధలు ఉన్న ప్రతి ఒక్క దానికోసం పోరాటం మేము చేయాలంటే మేము బలంగా ఉండాలి, మేము బలంగా ఉండాలి. మేము పార్టీగా నెంబర్లు తక్కువ ఉండొచ్చు, కానీ త్యాగశీలమైనటువంటి కార్యకర్తలు ఎక్కువ ఉన్నారు మాకు. దానికి మీరు కొంచెం ఊతం ఇవ్వాలని కోరుతున్నాం. మేము ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీగా మా నాయకులు మారితే ఏముందో చెప్పండి. నల్గొండలో ఇవాళ అధికార పార్టీల వాళ్ళు ఉన్నారండి. కమ్యూనిస్ట్ పార్టీ నాయకులతో పోల్చుకుంటే చాలుతారా వాళ్ళు? మీరు ఒకసారి ఆలోచన చేయండి. ధర్మభిక్షం గారు ఆ ఆ పెద్దాళ్ళను పోల్చుకుంటే అసలు వాళ్ళే కదా ఇక్కడ ఉద్యమాలకి ప్రేరణ.
కానీ కమ్యూనిస్టులుగా మరణించారు కదా. అది అంత గొప్ప త్యాగ చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్ళటంలో ఇక్కడే వేదిక మళ్ళా పునర్నిర్మాణం నల్గొండ నుంచే ప్రారంభిస్తున్నాం. ఈ పునర్నిర్మాణంలో మీరు కూడా తోడ్పాటును అందించి సహకరించాలని కోరుతూ మీ అందరికీ తెలంగాణ రాష్ట్ర పార్టీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు.
తెలంగాణలో ఇవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాల ద్వారానే వీళ్ళందరూ చివరికి మొత్తం భారతదేశానికి స్వాతంత్రం రావడం జరిగి జరిగింది. అంటే ఈ స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత మిగిలిన సంస్థలను భారతదేశంలో విలీనం చేయడంలో కమ్యూనిస్ట్ పార్టీ ఒక అగ్రగామి పాత్ర వహించిన విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను గుర్తు చేస్తాను. రెండవ విషయం, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక బలమైన ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్, కమ్యూనిస్ట్ అనేక మంది పార్లమెంటు సభ్యులతో ఈ దేశంలో మరి అన్ని సమస్యల మీద ప్రజలకు సంబంధించిన దైనందిక జీవితంలో వారు ఎదుర్కొంటున్న అన్ని ఇబ్బందులను పరిష్కారం కోసం భారత కమ్యూనిస్ట్ పార్టీ పార్లమెంట్లో బయట అనేక ఉద్యమాలు, అది భూ సంస్కరణల చట్టం కానివ్వండి, బ్యాంకుల జాతీయకరణ కానివ్వండి, రాజభవనాల రద్దు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, కమ్యూనిస్ట్ పార్టీ పోరాటం లేకుండా ఏ సమస్య పరిష్కారం కాలేదు.
నిన్న
అది మనం ప్రతిపాదన పెడితేనే జరిగింది.
ఎన్ఆర్ఈజిఎస్ వా
ఇవి అదే రెండు వేల ఆఖరికి మీకు చిన్న ఈ మధ్య కాలంలో జరిగిన ఉదాహరణ చెప్తాను. రెండు వేల నాలుగులో మరి దేశంలో కాంగ్రెస్ పార్టీ యూపీఏ ప్రభుత్వం కమ్యూనిస్టుల మద్దతుతో అధికారంలోకి వచ్చింది. వచ్చినప్పుడు వాళ్ళు మంత్రివర్గంలో చేరమని అడిగారు. వాళ్ళకి పూర్తి మెజార్టీ లేదు, వామపక్షాలు మద్దతు ఇస్తేనే ఆ ప్రభుత్వం అధికారంలో చేరమంటే మా పార్టీ చెప్పింది, మేము అధికారంలో చేరితే మాకు ఇబ్బందులు ఉంటాయి, మీ వల్ల, మీ ప్రణాళిక వేరు, మా ప్రణాళిక వేరు, కానీ మా కార్యక్రమం ఏదో ఉందో ఆ కార్యక్రమాన్ని మీరు అమలు చేయండి. అందుకే ఈ ఉపాధి హామీ చట్టం, రెండవది సమాచార హక్కు చట్టం, ఆ రెండు చట్టాలు ప్రతిపాదన చేసి ఈ రెండు చట్టాలు మీరు అమలు చేస్తే మేము మంత్రుల కంటే ఎక్కువ ఆనందపడతాం.
అప్పుడు అప్పుడు ఒక పార్టీ.